Hello viewers, welcome to Oneindia Telugu. A P C M Chandrababu Naidu అధ్యక్షతన ఈరోజు కేబినెట్ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశానికి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు ఉన్నతాధికారులు, ఇతర మంత్రులందరూ హాజరయ్యారు. అయితే కేబినెట్లో ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారనేది ఇప్పటివరకు ప్రభుత్వం ప్రకటించలేదు. కానీ కేబినెట్లో సంబంధిత శాఖల మంత్రులందరికీ సీఎం వార్నింగ్ ఇచ్చారనే వార్తలు మాత్రం బయటికి వచ్చాయి. ఆయా శాఖలపై మంత్రులందరూ పట్టు కోల్పోవడంతో పాటు గత కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని అందరూ తిప్పికొట్టడంలో అందరూ ఫెయిల్ అయ్యారని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారనే వార్తలు అయితే బాగా బయటికి వ్యాపించాయి. దీంతో పాటుగా కేబినెట్ సమావేశం జరుగుతూ ఉండగానే ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చే కంపెనీలన్నిటికీ దాదాపు రెండు వందల కంపెనీలకి నకిలీ మెయిల్స్ పంపించారని, ఏపీ బ్రాండ్ వాల్యూని దెబ్బతీసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెయిల్స్ పంపించారని సీఎం చంద్రబాబుకు చెప్పడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే చంద్రబాబు సీరియస్ అయ్యారని వార్తలు బయటకు వచ్చాయి. మంత్రులు ఎవరూ తమ తమ శాఖలపైన పట్టు సాధించలేదని, దీంతో పాటుగానే మహిళలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కించపరిచేలా మాట్లాడుతుంటే కనీసం ఒక్క మంత్రి కూడా దాన్ని ధీటుగా తిప్పికొట్టలేదని ఆయన సీరియస్ అవ్వడం జరిగింది. దీంతో పాటుగానే మంత్రులందరూ ఇక నుంచి రోజులు లెక్క పెట్టుకోవాలని, ఇక నుంచి తొంభై ఐదు సీఎంని చూస్తారని ఆయన అయితే ఈ కేబినెట్ భేటీలో చెప్పడం జరిగింది. వీటితో పాటుగానే కార్యకర్తలకు, నాయకులకు గౌరవం ఇవ్వాలి, లేకుంటే మీ స్థానాల్లో కొత్త వారు వచ్చి చేరతారని సుస్పష్టంగా కేబినెట్ ఎక్స్పాన్షన్ గురించి కానీ, ఎవరైతే పర్ఫార్మెన్స్లో లో ఉన్నారో వారి గురించి కానీ చెప్పడం జరిగింది. దీంతోపాటుగానే గతంలో ప్రతి ఒక్కరూ మాట్లాడితే సబ్జెక్ట్ ఉండేదని, ఇప్పుడు దుష్ప్రచారాలు మాత్రమే ఎక్కువైనాయని, చేసిన మంచిని ప్రజలకి చెప్పుకోవడంలో మంత్రులందరూ విఫలమయ్యారని, ఏ ఒక్క మంత్రి కూడా సరిగ్గా పనిచేయడం లేదని ఆయన సీరియస్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పాటుగానే ఈరోజు జగన్ బంగారుపాళ్యం పర్యటన గురించి కూడా అడిగి తెలుసుకోవడం అయితే జరిగింది. అయితే క్యాబినెట్లో సీఎం ఈ రేంజ్లో ఫైర్ అవడం అనేది ఇదే ఫస్ట్ టైం. సంవత్సర కాలం గడిచిపోయింది. గతంలో శాఖల వారీగా మంత్రులందరి పనితీరు గురించి ఆయన గ్రేడింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే కొందరు మంత్రులు ఇంకా అదే ధోరణిలో ఉన్నారని, గ్రాఫ్ పెంచుకోలేదని సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇటీవల వెల్లడైన కొన్ని ఫలితాల ఆధారంగా కూడా గడుస్తున్న కాలం గడుస్తున్న కొద్దీ కూటమిలో కొంతమంది మంత్రుల పర్ఫార్మెన్స్ అయితే రోజు రోజుకి దిగజారిపోతుందని, దీంతో పాటుగా ప్రభుత్వం ఇంత మంచి చేస్తున్న ప్రజలకు పథకాలు ఇవ్వాల్సినవన్నీ ఇస్తున్నా కానీ ఈ మంచిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో అందరూ ఫెయిల్ అయ్యారని చెప్పడం చాలా విచారకరమైన విషయంగా చెప్పుకోవాలి. దీంతో పాటుగానే సుపరిపాలనలో తొలి అడుగు కింద గవర్నమెంట్ అయితే ఇటీవల ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది. అయితే దాన్ని కూడా అధికారులు కానీ లేదంటే ఎమ్మెల్యేలు కానీ ఎవరు సరిగ్గా చేయలేదనేది కూడా ఒక రిపోర్ట్. సో వీటన్నిటిని బేరీజు వేసుకున్న తర్వాత సీఎం పూర్తిగా క్యాబినెట్ మొత్తం పైన అసంతృప్తిగానే ఉన్నారని, including Lokesh and including deputy C M Pawan Kalyan, వీళ్ళందరి పట్ల ఆయన వాళ్ళ పర్ఫార్మెన్స్ పట్ల ఆయన ఆగ్రహంతో ఉన్నారని ఈరోజు వార్తల ఆధారంగా అర్థమవుతుంది. సో సీఎం చంద్రబాబు సీరియస్ అవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.